2వ తారీఖు 12వ నెల 2024, తెలంగాణలో ఉన్నాం ప్రస్తుతం. ఊరి పేరు ఏమన్నది?
IT పాముల.
IT ఫామ్లా, మండలం?
కట్టంగూరు మండలం.
కట్టంగూరు మండలం.
నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా.
తెలంగాణ రాష్ట్రం.
తెలంగాణ రాష్ట్రం. భూమి ఆకాశం సృష్టించిన సర్వోన్నతమైన దేవుని కుమారుడు యేసు క్రీస్తు ప్రభు నామంన అందరికీ వందనములు.
వందనములు.
యేసు ప్రభు ఎవరన్నా? నీ దేవుని కుమారుడు.
దేవుని కుమారుడు.
దేవుడు అని నమ్మితే ఏమైనా నష్టం కలుగుతుందా?
నష్టం ఉంటుంది.
ఏం నష్టం వస్తుంది?
అంటే దేవుని కుమారుడినే విశ్వసించమని చెప్పింది బైబిల్.
దేవుని కుమారుడని నువ్వు నమ్ముతున్నావు, నేను నమ్ముతున్నా, దయ్యం నమ్ముతుంది.
అవును.
దేవుడు అని నమ్మితే నష్టం ఏమొస్తుంది?
నష్టం అయింది.
ఏమి నష్టం?
నరకానికి వెళ్తాం. పరలోకం లేదు, నరకానికి.
నరకానికి?
పరలోకం లేదు, నరకానికి వెళ్తాం.
దేవుడు అని నమ్మితే నరకానికి పోతారు. మేము కానీ అదే అభిప్రాయం. దేవుని కుమారుడు అని నమ్మితే పరలోకం మార్గం ఆయన తండ్రి వద్దకు, దేవుడు అని నమ్మితే నరకానికి పోతారని మేము ప్రకటిస్తున్నాము. ఈరోజు మీ కాడికి ప్రకటించనీకనే భగవాన్ దాస్ అన్న నమ్మటి వచ్చాను. యేసు క్రీస్తు ప్రభును దేవుడు అంటే నరకానికి పోతారు అని ప్రకటిస్తున్నాం. లేదు దేవుడే ఆయన అని నమ్మిన వాళ్ళు ఎవరన్నా ఉంటే రావచ్చు, కూర్చొని పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుంచి ప్రేమపూర్వకంగా తెలుసుకుందాం. దీనికి మీ నల్గొండ జిల్లాలో ఉన్న అన్నలకు, తమ్ముళ్ళకు, అక్కలకు అందరికీ ప్రేమపూర్వకంగా అందరినీ పిలుస్తూ ఉన్నా. అందరికి వందనం.
వందనం.
తమ్ముడు యేసు ప్రభు నువ్వేం నమ్ముతున్నావు?
దేవుని కుమారుడు.
దేవుని కుమారుడనే. కానీ ఒక మాటలు చెప్తున్నారు, కానీ మీరు సంపూర్ణ క్రియలు ఉన్నాయో లేవో నేను చూడలేదు కాబట్టి నేను 10 పైసలు మాత్రమే నమ్ముతున్నా, 90 పైసలు నమ్మడం లేదు. యేసు ప్రభు దేవుడు అని నమ్మితే నరకానికి పోతారని ప్రకటిస్తున్నాం, విజిటింగ్ కార్డు కొట్టి పంచుతున్నాం. అంటే మా మనసులో నింపబడింది బయటకు వస్తుంది. కానీ ఇప్పుడు మేము అడిగాం కాబట్టి మీరు చెప్పారు, కానీ ఎంత నింపబడింది, మీరు ఎంత ప్రకటిస్తున్నారు బయట అనే విషయం తెలియదు. మీరు ఎవరికైనా మాట్లాడేటప్పుడు ఇట్లా వీడియో పెట్టి యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడని నమ్మాలని పరిశుద్ధ గ్రంథం బైబుల్ ఆర్డర్ ఇచ్చింది అని దేవుడు అని నమ్మితే నరకం, పరలోక మార్గమే క్యాన్సిల్ అయినప్పుడు నరకమే కదా, ఇంకా నరకమే అని మీరు 10 మందికి చెప్పిన వీడియో చూస్తే నాకు నమ్మకం కలుగుతుంది.
నరకమే.
అంటే క్రియలు అంటారు కదా బైబిల్లో, ఆ విధంగా. ఇంకా అందరికి వందనములు. భగవాన్ దాస్ అన్న వందనాలు పెట్టన్నా.
వందనాలు, అందరికీ వందనములు.
అన్న నీ పేరు నీ సెల్ నెంబర్ చెప్తుందల్లా.
నా పేరు బండారు భిక్షం. మాది ఐటిపాముల, కట్టంగూరు మండలం, నల్గొండ జిల్లా. 9000329382.
అందరికి వందనములు.
వందనములు.
ఓకే అన్న.
Thank you.